ప్రభునామన ఆశ్రయమే, ఆయనన్ను స్తుతించెదము. ప్రభునామన ఆశ్రయమే, ఆయనన్ను స్తుతించెదము. ప్రభునామన ఆశ్రయమే, ఆయనన్ను స్తుతించెదము. యెహోవా ఈరే అన్నిటినీ చూచుకొనుము. యెహోవా ఈరే అన్నిటినీ చూచుకొనుము. కొదువలేదు, నాకు కొదువలేదు, కొదువలేదు, నాకు కొదువలేదు, కొదువలేదు, నాకు కొదువలేదు, కొదువలేదు, నాకు కొదువలేదు. నామన ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదము. యెహోవా రాఫా స్వస్థతనిచ్చును. యెహోవా రాఫా స్వస్థతనిచ్చును. భయము లేదు, నాకు భయము లేదు, భయము లేదు, నాకు భయము లేదు, దిగులు లేదు, నాకు దిగులు లేదు, దిగులు లేదు, నాకు దిగులు లేదు. నామన ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదము. నామన ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదము. యెహోవా షాలోమ్ శాంతినిచ్చును. యెహోవా షాలోమ్ శాంతినిచ్చును. శాంతిదాత మా శాంతిదాత, శాంతిదాత నా శాంతిదాత, శాంతిదాత నా శాంతిదాత, శాంతిదాత నా శాంతిదాత. నామన ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదము. యెహోవా నిస్సియే ఎల్లప్పుడూ జయమిచ్చును. యెహోవా నిస్సియే ఎల్లప్పుడూ జయమిచ్చును. జయమున్నది, నాకు జయమున్నది, జయమున్నది, నాకు జయమున్నది, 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 నాకు జయమున్నది. నామన ఆశ్రయమే, ఆయన నన్ను స్తుతించెదము.
ప్రభునామన ఆశ్రయమే, ఆయనను స్తుతించెదము. హల్లెలూయా. ఈ ఎనర్జీకి కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు అంతే కదా. హల్లెలూయా. మంచిది.
రైట్, మంచిది. అందరూ తల్ల వంచండి, కండ్లు మూయండి. ఒక చిన్న క్లుప్త ప్రార్థన చేద్దాము. మరి విత్తబడి స్వీకరించబడిన కానుకల నిమిత్తమై ఆగాపే ప్రార్థనా మందిరం కొరకు, సంఘ బిడ్డల కొరకు, అలాగే మందిరం వెనుకుండే స్థలము పరిచర్యకి దేవుడు అనుగ్రహించినట్లుగా మరి జాషువా గారి కొరకు, మరి చౌడే అన్నగారి కొరకు దేవుడు బలపరిచి వారిని పరిచర్యలో వాడుకున్నట్లుగా క్లుప్త ప్రార్థన చేద్దాము. మన మధ్యలో శ్యామన్న గారు ఉన్నారు, వారు వచ్చి ప్రార్థన చేస్తారు. రండి. తర్వాత ప్రకటనలు, మిగింపు ప్రార్థన, ఆశీర్వాదం.
మందిరం వెనక స్థలం కొనాలి, మీరందరూ ప్రార్థన చేయాలి. అదే స్థలంలో మనం ప్రార్థన చేయాలా? ఇది నా ఆశ ఏంటంటే ఏ సేవకుడికైనా ఇక్కడ కాన్ఫరెన్స్ హాల్ కట్టి ఉచితంగా ఇవ్వాలి, అది నా ఆశ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరిని అడుక్కోను, కష్టపడతా. ఎవరి దగ్గరికి పోయి సందాలు అడగను. నాకు చేతనైంది ఒకటి, కష్టపడతాం, పని చేయటం, దేవుని పని చేయటం. ఈ రెండు పనులు చేయటానికి కారణం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆరోగ్యం. పెద్దలు అంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేకపోతే ఏం చేస్తాం? 65 ఏళ్ళు వచ్చిన అన్ని తినే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమగల ప్రభువా, మహోన్నతుడు అయిన గొప్ప దేవుడా, మీకు స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు నాయన. ఈ శ్రేష్టమైన నవంబర్ నెల 11వ దినం ప్రభా, మీ దాసులు నాయన మరి చౌడి అన్నగారు వారికి అనుగ్రహించిన ఈ మందిరములో ప్రభా మరి యొక్క సువార్త సప్తాహ మరి కూడిక ఏర్పాటు చేయడానికి మరి ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి స్తుతిస్తున్నా. అయా మీ దాసుని బట్టి స్తోత్రాలు ద్వారా అయా మరి చౌడి అన్నకి మంచి ఆరోగ్యం, నెమ్మది, సమాధానం, శాంతి అనుగ్రహించు నాయన. అలాగే జాషువా ఆయన భార్య బిడ్డలను ఆశీర్వదించండి నాయన. సంఘంలో ప్రతి బిడ్డలను ఆశీర్వదించి దీవించి నాయన మీ కృపతో నింపండి, బలపరచండి సంఘమును తండ్రి. వచ్చిన దైవజనులందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రములు. వెనక మందిరం వెనకున్న స్థలము అది మరి త్వరగా మరి ఏర్పాటు చేయండి. వీరికి వచ్చినట్లుగా మరి అది పరిచర్యలో వాడబడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయా వాక్యం చెప్పిన మీ దాసుని కూడా దీవించండి. అలాగే రవిప్రసాద్ గారిని మరి కమిటీలు అన్నిటిని కూడా దీవించి ఆశీర్వదించి మరోసారి ఇచ్చిన కానుకని పరలోకంలో జ్ఞాపకం చేసుకొని విస్తారమైన అయా ఫలం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థించేటువంటి దైవ సేవకులు శ్యామన్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ప్రకటనలు మరి యూపీఎఫ్ సెక్రటరీ గారు వచ్చి తెలియజేస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత కలుగునుగాక. హల్లెలూయా. ఈ శ్రేష్టమైన సువార్త సప్తాహం అనే కార్యక్రమంలో రెండవ రోజు ఈ యొక్క రెండవ సభ సంఘ కూడిక ఏర్పాటు చేసుకున్న యూపీఎఫ్ M&M సభ్యులు పాస్టర్ చౌడయ్య గారికి యూపీఎఫ్ పక్షాన వారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినము సభాధ్యక్షులు చక్కగా నడిపించిన యూపీఎఫ్ ట్రెజరర్ పాస్టర్ లూకా కుడారి గారికి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. సువార్త గురించి చక్కని వాక్య సందేశం అందించిన దైవజనులు యూపీఎఫ్ G12 సభ్యులు రెవరెండ్ పిఎస్ విద్యాసాగర్ గారు కూడా యూపీఎఫ్ పక్షాన నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు సాయంకాలము మరియు రేపు జరగబోయే కార్యక్రమ వివరాలు తెలియపరుస్తున్నా. దయచేసి సేవకులు ఆలకించాలని ప్రభునామమున కోరుతున్నాం. ఈరోజు సాయంకాలము సంధ్యాస్తుతి అనే ప్రత్యేకమైన కార్యక్రమం ఈరోజు 4 గంటలకి మా దగ్గర పాస్టర్ జాన్సన్ గారి ఆధ్వర్యంలో బేతేలు ప్రార్థనా మందిరం విశ్రాంతిపురంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సభాధ్యక్షులుగా ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ కె నాగార్జున గారు సభాధ్యక్షులుగా ఉంటారు కనుక ఈరోజు సాయంకాలం జరగబోయే సంధ్యాస్తుతి ఆరాధనలో సేవకులు పాల్గొనాలని ప్రభునామమున కోరుతున్నాం. రేపటి దినమున జరగబోయే కార్యక్రమం సువార్త సప్తాహం మూడవ రోజు పాస్టర్ పెరావలి రమేష్ గారి ఆధ్వర్యంలో ప్రభాత స్తుతి ఆరాధన 12వ తారీఖు బుధవారం ఉదయం 6 గంటలకి ఇమ్మానుయేలు కృపా మినిస్ట్రీస్ నిరుపేదలపేట బొంగరాలబీడు ప్రాంతంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఆ దినము సభాధ్యక్షులుగా ఎగ్జిక్యూటివ్ సభ్యులు పాస్టర్ ఎన్ రమేష్ డేవిడ్ గారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులు యూపీఎఫ్ ఫౌండింగ్ సభ్యులు రెవరెండ్ డాక్టర్ why Prithviraj గారు వాక్య సందేశం అందిస్తారు. ఆ తదుపరి 11 గంటలకి పాస్టర్ పి అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో పూర్వపు ఎగ్జిక్యూటివ్ సభ్యులు వారి ఆధ్వర్యంలో సంఘ కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. 11 గంటలకి నాయోతు ప్రార్థనా మందిరం స్వర్ణ భారత్ నగర్ ప్రాంతంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. సభాధ్యక్షులుగా పూర్వపు ట్రెజరర్ పాస్టర్ ఎం పాల్ బెనయ్య గారు సభాధ్యక్షులుగా ఉంటారు. వాక్యోపదేశకులుగా G12 సభ్యులు రెవరెండ్ డి అబ్రాహం సుధాకరయ్య గారు వాక్య సందేశం అందిస్తారు. ఆ తదుపరి అదే రోజు అనగా రేపు సాయంకాలము ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు పాస్టర్ డి కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సంధ్యాస్తుతి కార్యక్రమం 4 గంటలకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎల్షదై ప్రార్థనా మందిరం రామిరెడ్డి నగర్ 1వ లైన్ ఏటి అగ్రహారం ప్రాంతంలో జరుగుతుంది. ఆ దినము సభాధ్యక్షులుగా పాస్టర్ పి జాన్ చక్రవర్తి గారు సభాధ్యక్షులుగా ఉంటారు కనుక ఈ కార్యక్రమాలన్నిటి కొరకు ప్రార్థన చేయండి, పాల్గొనండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యూపీఎఫ్ ఎన్నో ప్రత్యేకమైన కార్యక్రమాలు చేసింది. 21 ఈ సువార్త సప్తాహంలో 21 కూడికలు ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపాడు. 14 మంది స్పీకర్లని దేవుని వాక్య సందేశం అందించడానికి 21 దినాలు ఏర్పాటు చేయటం జరిగింది. ఉదయకాలము ప్రభాతలో, సాయంకాలం సంధ్యాస్తుతి ఆరాధనలో 245 మంది సేవకులు వారి వంతులో వారు నిలబడి పాటలు పాడటం అయితేనేమి, ప్రార్థన చేయటం అయితేనేమి, ఆ కీర్తన భాగం చదవటం అయితేనేమి 245 మంది పాల్గొంటున్నారు. 7 కూడికల సంఘ కూడికల్లో అనేక మంది సంఘ బిడ్డలు అయితేనేమి, సేవకులైతేనేమి అందరూ కూడా ఆ పాటలు పాడి ప్రభుని స్తుతిస్తూ ప్రార్థన చేస్తా ఉన్నారు. నిజంగా యూపీఎఫ్ ఎప్పుడు కూడా ఆ సంఘ సభ్యులను మర్చిపోలేదు. ఎందుకు అనగా 2017లో రిఫర్మేషన్ అనే ప్రత్యేకమైన కార్యక్రమంలో 100 సంఘాలు యూపీఎఫ్ని ఆహ్వానించాయి. ఆ యూపీఎఫ్ని ఆహ్వానించిన తరువాత ఆ 100 సంఘాలు కూడా యూపీఎఫ్ని ఓన్ చేసుకున్నవి. ఆ తరువాత అయ్యగారి ఆలోచనను బట్టి బాలశౌరి గారి ఆధ్వర్యంలో 25 గంటల ప్రార్థన హోసన్నా మందిరంలో ఏర్పాటు చేస్తే అయ్యగారికి వచ్చిన దర్శనాన్ని బట్టి ఈ 25 గంటలు 25 సంఘాలు వచ్చి ప్రార్థన చేయాలి అని 25 సంఘాలు కూడా ఆ యూపీఎఫ్ దగ్గరికి వచ్చినవి. అలాగా యూపీఎఫ్ సేవకులకే కాక సంఘాలకు కూడా వారు ఓన్ చేసుకున్న దాన్ని బట్టి మేము ఎంతగానో సంతోషిస్తా ఉన్నాం. రానున్న దినాలలో యూపీఎఫ్ క్షేమం కొరకు ప్రార్థన చేయండి. ఇంకా రానున్న దినాలలో యూపీఎఫ్ అంత మాత్రమే కాక అంతర్జాతీయ పరిచర్యలు కూడా యూపీఎఫ్ గత దినాలలో ప్రారంభించబడి అనేక మంది దైవజనులు విదేశాలకు వెళ్ళి దేవుని సువార్త అందని ప్రాంతాల, ఆఫ్రికా ప్రాంతాలలో వెళ్ళి వారు దేవుని సువార్తను ప్రకటించారు. కనుక ఆ యూపీఎఫ్ కొరకు ప్రార్థన చేయండి. సమైక్య కాపరుల సహవాసము కొరకు సేవకులందరూ కూడా ప్రార్థన చేయండి. అదే విధముగా ఆ దైవజనులు ఆచార్య పిబి రవిప్రసాద్ అయ్య గారు నిజంగా ఎంతో దర్శనముతో ఈ కార్యక్రమాలను దేవుడు అనుగ్రహించిన దర్శనాన్ని బట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. కనుక సేవకులందరూ కూడా ఇంకా రానున్న దినాల్లో దేవుడు తన దాసుడిని బలపరిచి ఇంకా మేము దిగిపోయే లోపు ఇంకా అనేకమైన దర్శనాలు ఇచ్చి ఇంకా అనేకమైన కార్యక్రమాలు మేము దిగిపోయే లోపు అండి, అందుకని అన్నామండి. అదేనండి, ఇంక 9 నెలలే ఉంది మాకు, అందుకని ముందుగానే చెబుతున్నా. అందుకని దిగిపోయే లోపు ఇంకా ఇంకొన్ని కార్యక్రమాలు అయ్యగారు ఎక్కువగా మీరు రెస్ట్ తీసుకోండి, రెస్ట్లోనే దర్శనాలు ఎక్కువ వస్తాయి. దేవుని నామానికి స్తోత్రములు, హల్లెలూయా. ఈ కార్యక్రమం నిజంగా చాలా మహిమకరంగా జరిగించిన విధానమును బట్టి దేవుని నామానికి స్తోత్రం. నాకు అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు వారికి నిండు వందనాలు తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.
చక్కని ప్రకటనలు చేసేటువంటి మరి సెక్రటరీ గారికి హృదయపూర్వక వందనాలు. మరి ముగింపు ప్రార్థన చేసుకుందాం.
ప్రైజ్ అలా. మరొకసారి నెక్స్ట్ డిసెంబర్ మాసం అంటే ఈయన నవంబర్ నుంచే క్రిస్మస్ యొక్క వాతావరణం కనపడుతూ ఉంటుంది. కొన్ని సంఘాలలో నవంబర్ 1 నుంచే క్రిస్మస్ ఆరాధనలు జరుపుతూ ఉంటారు. నేను కూడా దేవుని చిత్తమైతే ఈ నువాడి తక్కెళ్ళపాడు గ్రామంలో ప్రాముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ ఆరాధనలు జరిపిస్తూ ఉంటాం. అలాగా సువార్త కూడికల ద్వారా ఈ సంఘములో సంఖ్య చేర్చడం జరిగింది. అలాగా ముఖ్యంగా నేను విశ్వాసులకి చెప్పేది ఏంటంటే, అగాపే ప్రార్థనా మంది విశ్వాసులు ఇంచుమించుగా ఒక 70 నుంచి ఒక 80 మంది ఉన్నట్టు కనబడుతుంది. దేవుని సేవకులు వెళ్ళి ఒక భోజనం చేసే సమయంలో మిమ్మల్ని పంపిస్తాము. ఎవరు కూడా విశ్వాసులు దయతోటి తోసుకొని వెళ్ళొద్దు, తప్పనిసరిగా మీరు సహకరించండి. సేవకులు కొద్దిగా వారికి ఇబ్బంది లేకుండా మనల్ని గౌరవించాలి. మన సంఘం కొరకు, మన కుటుంబాల కొరకు వారు ఎంతో ప్రార్థన చేశారు. అల్పుడును మంటి పురుగునైన నన్ను మన సంఘాన్ని ప్రేమించి ఎంతోమంది దైవ సేవకులు వచ్చి ప్రార్థన చేయటం మనకి ఆశీర్వాదం. ఒక టోటల్గా చెప్పాలంటే అసలు తక్కెళ్ళపాడు గ్రామ ప్రజలు ప్రపంచంలో ఉన్న వారందరూ ఆశీర్వాదానికి వారసులు చేయటానికి ప్రభు వచ్చాడు ఈ లోకానికి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. మరి వారసత్వం అంటే నానిచ్చింది అమ్మిచ్చింది ఇంకా ఇప్పుడు ఇస్తారా సత్తారా అనేది కాదు. ఈ వారసత్వం అనేది జీవితకాలం అంత ఉండేది, ఇక్కడ అక్కడ. దేవునికి మహిమ, హల్లెలూయా. కనుక దేవుని సేవకులు వారితో వచ్చిన పరిచారకులు కాకుండా దేవుని సేవకులు అయితే మరి సంఘం ఉండి పరిచర్య చేసేవారి వరకు మీ అందరికి కూడా ఎందుకో ప్రభు ఇచ్చిన ఆలోచన బట్టి నేను నాకు కాదు అనుకున్న ఒక ఫంక్షన్ మిస్ అయ్యే పరిస్థితిలో నేను ప్రార్థన చేసుకున్నాను. దాంట్లో ఎంతైనా రాని ఏ రోజు ఖర్చు పెట్టాలనుకున్నాను. ఈ మిగులుతాయేమో అని అనుకుంటే దేవుడికి నేను అబద్ధికుడిని అవుతాను. మీ అందరికీ కూడా మంచి నూతన వస్త్రాలు మరి తెచ్చాము సంఘం తరపున. మీ అందరూ కూడా ఈ నూతన వస్త్రాలు తీసుకొని భోజనం చేసి వెళ్ళండి. నా కొరకు 5 నిమిషాలు రోజు నా కొరకు ప్రార్థన చేయండి. దేనికంటే నేను బెంజీ కారులో తిరగాలని కాదు, కోట్లు సంపాదించాలని కాదు. మరణము వరకు నమ్మకంగా నేను నా తదుపరి నా కొడుకులు బిడ్డల బిడ్డలు సేవ చేయాలి. దాని కొరకు ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దైవ సేవకులు మరి ఎవరు కూడా తప్పనిసరిగా ఇది పాటించాలి. లెక్కేసి కొనుక్కొచ్చాను. సేవకులతో పాటు వచ్చిన వారు కాకుండా సంఘ కాపర్లకి అలాగనే సేవకురాళ్ళు కూడా కొంతమంది చూశాను, నేను వెంటనే తెప్పించాను. తీసుకొని వెళ్ళవలసిందిగా.
ఏదో నాకున్న దాంట్లో సింపుల్ భోజనం నేను పెడతాను. మీరందరూ కూడా భోజనాలు చేసి సెలవు తీసుకోవాల్సిందిగా ప్రేమతో కోరుకుంటున్నాం. మీరు వెళ్ళుచున్న తిరిగి మార్గములో తన దూతకు ఆజ్ఞాపించి ఎత్తి పట్టుకొని ముదిము వచ్చు వరకు వెత్తుకొని కాపాడునుగాక. హల్లెలూయా.
మంచిది, అందరూ తల్ల వంచండి, కళ్ళు మూయండి, మరి ప్రార్థన చేసుకుందాం. ముగింపు ప్రార్థన మరి M&M సభ్యులు బాలశౌరి గారు ప్రార్థన చేస్తారు, వైస్ ప్రెసిడెంట్ గారు దీవెనిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరు చెప్దాం, అందరు స్తోత్రాలు చెప్దాం. రెండు చేతులు ఆకాశము తట్టెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. Hallelujah, hallelujah, glory, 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 glory. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృపా కనికరము కలిగిన మా యేసయ్య, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తోత్రాలయ్యా. మా గుంటూరు పట్టణాన్ని మీరు ప్రేమించి ప్రత్యేకంగా అయా తండ్రి మీరు మాకు అనుగ్రహించిన UPF కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్ర. ఇలాగ మేము చేరి కూడి నిన్ను స్తుతించడానికి, నిన్ను పాడడానికి, నిన్ను నాయన స్తోత్రాలు చెల్లించడానికి మీరు కృప చూపారు. మా ఆయుష్ను పెంచారు, ఆరోగ్యమునిచ్చారు, కృపలో ఎత్తి పట్టుకున్నారు. నీ వైపునకు చేతులెత్తడానికి మీరు కృప చూపినందుకు స్తోత్రం. గొప్ప దేవా నీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి, మా ప్రియులు దార్శనికులు ఆచార్య పిబి రవిప్రసాద్ అయ్య గారిని బట్టి నీకు స్తోత్ర. మా ప్రియులు మీ దాసులకు మీరు ఇచ్చిన భారాన్ని బట్టి నీకు వందనాలు. సేవకుల అయా ఆధ్యాత్మికమైన జీవితమును కడుతూ అయా సువార్త పనిలోనైనా అయా పురికొల్పుతూ అయా మీ దాసుని నిలబెట్టిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. 7 దినాలు జరుగుతున్న సువార్త సప్తాహం కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా నీకు వందనాలు. నిరంతకంగా అయా మీరు జరిగిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా. అయ్యా ఈ దినాన ప్రత్యేకంగా మా ప్రియులు మీ దాసులు చౌడయ్యన్న గారిని బట్టి నీకు స్తోత్ర. మీ దాసులను అన్య జనాంగముల నుండి పిలిచారు, విగ్రహారాధన బానిస బ్రతుకు నుండి విడుదల కలుగు చేశారు. అయ్యా జీవముతో మీరు నింపారు. జీవము కలిగినటువంటి నిన్ను గూర్చినైనా ఈ ప్రాంతములో నీ దాసులు ప్రకటిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా. 2025 సంవత్సరాలకి పూర్వం నాయనా అయ్యా మీరు ఈ భూలోకానికి దిగి వచ్చారయ్యా. అయ్యా మీరు రావడమే సువార్త నాయనా. అయ్యా మీరు నాయన రావడమే సువార్త, దిగి రావడమే సువార్త, నిన్ను గూర్చి బోధించడమే సువార్త అయ్యా. మీ దాసుని హృదయముల మీద ఉంచిన భారమును బట్టి నాయనా నశించు ఆత్మల పక్షాన ఈ ప్రాంతములో జరుగుతున్న సేవనైనా సువార్త ఇంకా విస్తరించబడునుగాక.
అని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీ దాసులకి నాయనా అయ్యా మీరు ఆత్మలను అప్పగించండి అయ్యా. భూదిగంతముల వరకు మీ దాసులను మీరు తీసుకుని వెళ్ళండి నాయనా. అయ్యా నూతన ఆత్మలను మీ దాసులకు మీరు అప్పగించండి. మీ దాసులకి మీరు ఇచ్చిన నమ్మకత్వాన్ని బట్టి నీకు స్తోత్ర. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు నిశ్చయముగా వాగ్దానము మీ దాసుని పక్షాన నెరవేర్చబడునుగాక అని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీ దాసుని కోరికని మీరు నెరవేర్చండి. మీ దాసుని తరతరములు నాయనా నీ సువార్త పనిలో మీరు వాడుకోండి నాయనా. మీకు స్తోత్రాలు తండ్రి. ప్రార్థన ఆలకించండి అయ్యా. 1000 తరముల వరకు నాయనా మీ దాసుని కుటుంబము ఆశీర్వాదకరముగా ఉండునుగాక అని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీ హస్తముని మీరు చాపండి నాయనా. మీ మహిమ కలిగిన మేఘము నీ దాసుని కుటుంబము మీద మీరు ఉంచండి నాయన. మీకు స్తోత్రాలు. కృప చూపండి నాయన. మీకు వందనాలు. ఈ పరిచర్య నూరంతలుగా ఫలింపచేయండి. ఇది నాన్న చేరి కూడి వచ్చిన మీ దాసులందరినీ అయ్యా అగాపే అయ్యా తండ్రినైనా విశ్వాసుల కుటుంబాలను కూడా మీరు దీవించమని, ఆశీర్వాదకరముగా మీరు మార్చమని యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానం, పరిశుద్ధ ఆత్మ యొక్క అన్యోన్య సహవాసము కూడి చేరి వచ్చినటువంటి దేవ సేవకులందరికీ, మరి ప్రత్యేకముగా అగాపే మినిస్ట్రీస్ వారికి, సంఘస్థులకును, చౌడయ్యన్న గారి కుటుంబానికి, పరిచర్యలకు ఆయన కృపా సన్నిధి సహాయము నిరంతరము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసి ఆశీర్వదించిన దైవ సేవకులకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మొట్టమొదటిగా మరి అయ్యగారు అలాగే పెద్దలంట ముందుకు వచ్చినట్లయితే మరి వారికి వస్త్ర బహుకరణ సేవకులు ఇటుగా వచ్చి తీసుకొని భోజనానికి వెళ్ళాలని చెప్పి తెలియజేశారు. జాన్పాల్ అన్నగారు అలాగే దేవి గారు మీరు తీసుకుని ఒక పక్కకు రండి, మిగతా కాస్త పని ఉంది. బాయ్, లైవ్ ఆపేసేయండి. డన్.